యూజువల్గా కాలం మారిందనమాట. యూజువల్గా two years and two years నుంచి పిల్లల్ని మోస్ట్లీ అందరూ స్కూల్కి వేసేస్తున్నారు, టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్కి. అలా చేయడం వల్ల మోస్ట్లీ చాలా వరకు మంచిదే అనమాట. ఇద్దరు వర్కింగ్ ఉన్నప్పుడైతే ఓకే, లేకపోతే ఓన్లీ ఇంట్లో ఉన్న వాళ్ళకైతే కొన్ని యాక్టివిటీస్ అయితే మనం కంపల్సరీ పిల్లలు మనం రోజు చేసే వాటిల్లోనే కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి అన్నమాట. మా వాడు ఇక్కడ గోధుమ పిండితో ఆడుతున్నాడు. అలా ఆడడం వల్ల బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది, ఫైన్ మోటార్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, సెన్సరీ లెర్నింగ్ వస్తుంది, ఫోకస్ అండ్ మెయిన్గా పేషెన్స్ అనమాట, ప్రీ రైటింగ్ స్కిల్స్, క్రియేటివిటీ, తర్వాత స్క్రీన్ టైంని మెయిన్గా రెడ్యూస్ చేయొచ్చు అనమాట. బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది. అంటే ఈ పిండిని కలపడం వల్ల ఎంత వాటర్ వేయాలి, ఎంత కన్సిస్టెన్సీ, కొంచెం లాజికల్ థింకింగ్ వస్తుందన్నమాట. ఫైన్ మోటార్ స్కిల్స్ అనమాట. ఇలా గట్టిగా నలిపి కలపడం వల్ల ఏమవుతుందంటే కండరాలకి బలం అంతా చేకూరుతుందనమాట. అలా రుద్దడం వల్ల చూడండి ఫింగర్స్ బాగా గ్రిప్ చేసి రుద్దు అనుపుతున్నాడు అనమాట. మనం డైరెక్ట్ ఒకేసారి స్కూల్కి వేసేస్తే ఏమవుతుంది, వాళ్ళు క్రేయాన్స్ ఇచ్చేసి రాయడం అలా చేయడం వల్ల ఇంకా వాళ్ళకి సరిగా డెవలప్ అవ్వదు. అలాంటప్పుడు వాళ్ళకి కొంచెం కష్టంగా చేయి నొప్పాలనిపిస్తుంది. ఇలాంటివి ఇంట్లో చేయడం వల్ల ప్రీ రైటింగ్ స్కిల్స్ ఇక్కడే డెవలప్ అవుతాయి అన్నమాట. మోస్ట్లీ ఇలా కలపడం అలా చేయడం వల్ల అన్నిటికంటే ఒక బెస్ట్ ఏంటంటే ఫోకస్ అండ్ పేషెన్స్ అనమాట. బాబు అయితే ఒక చోట కూర్చొని ఇంతసేపు పిండి కలుపుతున్నాడు, పాప అలా కాదనమాట. నేను అక్కడే ఉంటేనే ఆమె ఆడేది చిన్నగా ఉన్నప్పుడు, కానీ పాప అలా కాదు. ఏదన్నా ఇలా కొంచెం ఇచ్చేస్తే తన పాటికి తనే ఆడుకుంటూ ఉంటాడు. Mostly one to one and half hour time pass అయితే చేసేస్తాడనమాట. తర్వాత క్రియేటివిటీ, దాంట్లో కొంచెం పసుపు పొడి వేస్తాడు, వాటర్ కలుపుతాడు, ఒక్కోసారి సోప్ కలుపుతాడు, ఇలా ఏమేమో చేసి ఏదేదో చేస్తూ ఉంటాడు. తర్వాత అన్నిటికంటే ఒక పెద్దది ఏంటంటే రెడ్యూస్ స్క్రీన్ టైం అనమాట. మనం స్క్రీన్ టైంని తగ్గించవచ్చు. అలా ఆడడం వల్ల కొంచెం సేపు వాడికి వాడే, అంటే పిల్లల్ని మోస్ట్లీ ఎంత బిజీగా ఉన్నా ఎంత ప్యాంపరింగ్గా ఉన్నా కూడా పిల్లల్ని ఒక వన్ అవర్ టూ అవర్స్ వాళ్ళకి వాళ్ళనే ఆడుకొనివ్వాలి. అలా చేయడం వల్లనే వాళ్ళకి కొంచెం క్రియేటివిటీ పెరుగుతుంది. ఇప్పుడు ఈ కాలంలో పేరెంట్స్ అంతా ఏమవుతున్నారంటే, బేసిక్గా నేను కూడా అలాగే చేస్తూ ఉంటాను. మా పాప ఏ ఫస్ట్లో పాప అప్పుడు పాప ఏం చేస్తూ ఉంటే వెనకల్లా పోయి అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని చెప్పడం వల్ల వాళ్ళకి కొంచెం డిపెండెన్సీ వస్తుంది. లేదు ఇలాగే వదిలేసాము అంటే కొంచెం ఒక వన్ అవర్ టూ అవర్స్ తప్పులేదు. అలా చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళ క్రియేటివిటీ, తర్వాత మెయిన్గా వచ్చేసి కొంచెం ఫోకస్, పేషెన్స్ ఇలాంటివి ఉంటాయన్నమాట. డిపెండెన్సీ పోతుంది, వాళ్ళకి వాళ్ళు చేసుకోగలము అన్న నమ్మకం వస్తుంది. తర్వాత టచ్ సెన్స్ పెరుగుతుంది అనమాట. ఆ గోధుమ పిండి ఎలా ఉంది ఏంటి అలాంటివి కూడా పెరుగుతుంది. తర్వాత కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. కాన్సన్ట్రేషన్ అంటే మెయిన్గా దాని మీద ఒకటి ఏదన్నా చేస్తూ ఉంటే డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఆ పని మీదే దాన్ని కలపడం. ఇప్పుడు మనం పోతూ వస్తూ ఉన్నా కూడా వాడు డిస్ట్రాక్ట్ అవ్వడనమాట, అక్కడే కూర్చొని దాన్ని కలుపుతూ ఉంటాడు. అలా లేనప్పుడు ఏమవుతుందంటే కాన్సన్ట్రేట్ ఉండదు. కొంతమంది అలా ఇలా కదులుతూ ఉంటే మన వెనకల్లే పరిగెత్తడం, అలాంటివి లేకుండా కాన్సన్ట్రేట్గా వాళ్ళ పని వాళ్ళే చేస్తారనమాట. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ వీడియో లెంత్ ఇంకా చాలా పెద్దగా ఉంది. మా వాడు తర్వాత దీన్ని అన్నిటినీ బొమ్మల్లో వేసి కలిపి పిసికి అంతా ఏం చేశాడో పార్ట్ టూలో చేస్తాము, చూస్తామన్నమాట.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ అయితే ఉండవు అనుకుంటా, ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇలాంటి Montessori యాక్టివిటీస్లో ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మనం ఇంట్లో పిల్లలతో అదేంటి బఠానీ అలాంటి ఒలి ఒలిపియడం కానీ, కూరగాయలు కట్ చేపించడం కానీ, మనం లీఫీ వెజిటేబుల్స్ చేస్తున్నప్పుడు మనతో చేయడం.